CH9 TV న్యూస్కి స్వాగతం. ఇప్పుడు మనము లక్కిరెడ్డిపల్లి గ్రామం పంచాయతీకి చెందిన కాలాడి వాన్లపల్లికి విచ్చేసినాము. ఈరోజు మనకి గత నెల ఎన్నో తేదీన విషయం జరిగింది? 7వ తారీఖు పిల్లోడికి కంటిపైన ఫీజు కట్టలేదనే కారణంతో అతని కంటిపైన డ్యామేజ్ చేయడం జరిగింది. దానిపైన వెంటనే ఆ పిల్లల తల్లిదండ్రులకు కూడా వాళ్ళు స్పందించట్లే. ఆ జరిగిన ఘటన జరిగిన వెంటనే తల్లిదండ్రులకు చెప్పట్లేదు. అదేవిధంగా అతనే ఒక క్లినిక్ తొడుక వెళ్ళి, అతనే తొడుక వెళ్ళి ఆ వార్డుని రూమ్లో పెట్టుకోండి. మళ్ళీ ఆ పిల్లోడికి సోమశిల్లి పడిపోయినాక అతనికి ఇంట్లో వాళ్ళకి ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. దీన్ని వీళ్ళు తల్లిదండ్రులు ఏ విధంగా ఇది చేస్తారు, ఇంతవరకు కేసు పెట్టినా కూడా ఇంతవరకు స్పందించట్లేదు అనేసి తల్లిదండ్రులు వాపోతున్నారు. దీనిపైన సంబంధించిన అధికారులు మరియు పోలీసు వారు కూడా దీనిపైన తగు చర్యలు తీసుకోవాలని కోరుతున్నాము. కానీ అతను కింద పడిపోయినాడా లేదా ఎవరన్నా కొడితే దెబ్బ తగిలిందా అనేది నెక్స్ట్ ఇష్యూ. అది పలానా జాగాలో దెబ్బ తగిలింది కాబట్టి ఇప్పుడు ఆ పిల్లోడి జీవితం, మన ఇంట్లో అయినా కూడా ఒక పిల్లోడి జీవితం అనేది ఒక ఇది. ఆ పిల్లోడి కంటి చూపు కోల్పోతే మన ఇంట్లో వాళ్ళు కూడా మనం ఎంత బాధపడతామో ఒక మనిదాబానంతో ఆ పిల్లోడిని కూడా ఒక టైము ఇది ఆలోచించాలి మనం. ఇప్పుడు ఆ తల్లిదండ్రులు ఇంకా పోలీసు వారు ఏం చెప్పినారు, దానిపైన ఏమనేది ఆ తల్లిదండ్రుల వాళ్ళని అడిగి తెలుసుకుంటాము. మీరు ఎఫ్ఐఆర్ పే చేసినామన్నారు కదా, ఏం చెప్పినారు పోలీసు వారు?
సార్, గత నెల 7వ తారీఖు నా బిడ్డకి స్కూల్లో దురదృష్టకర సంఘటన జరిగింది. ఇది ఉపాధ్యాయుడే, అదే బోధనేతర సిబ్బందే చేశాడని చెప్పి నా బిడ్డగాని చెప్తున్నాడు. అదే మేము కంప్లైంట్ ఇచ్చాము. ఇచ్చిన కంప్లైంట్ని రిజిస్టర్ చేశారు. కానీ దాని మీద ఎలాంటి చర్యలు తీసుకోలేదు. ఇప్పటికీ దరిదాపుగా 26 రోజులు, 27 రోజులు గడుస్తున్నా కానీ ఆ చర్య, కంప్లైంట్ మీద ఎలాంటి చర్య తీసుకోకుండా అలసత్వం ప్రదర్శిస్తూ మేనేజ్మెంట్కి సహకరిస్తున్నారు సార్. వీళ్ళు పర్మిషన్ లేని స్కూల్ని ఇన్ని రోజులు మూసివేసి మళ్ళీ ఓపెన్ చేయడానికి కూడా ప్రయత్నాలు చేస్తున్నారు సార్. ఈ ప్రయత్నాన్ని ఎటు తిరిగి అడ్డుకోవాలని చెప్పి కలెక్టర్ గారికి విన్నవిస్తున్నాము, DO గారికి తెలియజేస్తున్నాము.
దీనిపైన మీరు ఇప్పుడు మీరు ఫస్ట్ చేసినప్పుడే దానికి పర్మిషన్ ఉందా లేదా అనేసి మీరు కనుక్కున్నారా లేదా?
లేదు సార్, మాకు తెలియదు సార్. వాళ్ళంతా ఇన్స్ట్రక్షన్స్ కానీ ఇచ్చారు, ఇలాంటి ఇలాంటివి ఉంటాయి ఈ స్కూల్ నామ్స్ అండ్ కండిషన్స్ అని చెప్పారు. కానీ వాళ్ళు ఎప్పుడూ మాకు పర్మిషన్ ఉందా లేదా అనేది తెలియపరచలేదు. మేము కనుక్కునే ప్రయత్నం కానీ చేయలేదు సార్. ఎందుకంటే అంత పెద్ద స్కూలు, అన్ని ఎకరాల్లో స్కూల్ ఉంది, అంత ఇదిగా ఉంది.
తీసుకోకుండా ఉంటారని నేను అనుకోలేదు. కానీ ఇప్పుడు దురదృష్టకర సంఘటన జరిగిన తర్వాత ఎంఈఓ గారు వెళ్ళి స్కూల్కి పర్మిషన్ లేదు, ఇది ఓపెన్ స్కూలింగ్ సంథింగ్ ఏయో వర్డ్స్ వాడుతున్నారు సార్ వాళ్ళు. ఓపెన్ స్కూలింగ్, ట్యూషన్స్ అవి ఇవి అని చెప్పి అది స్కూలే కాదు అనే టైప్లో చెప్తున్నారు సార్ వాళ్ళు.
ఇప్పుడు అదే కాకుండా ఇప్పుడు ఈ పిల్లోడికైనా ఇంతకు ముందు కూడా ఏమన్నా ప్రాబ్లం జరిగిందని ఈ పిల్లోడు ఏమన్నా చెప్పినాడా? ఇంతవరకు చెప్పినారా లేదా?
జరిగాయి.
ఇదే ఫస్ట్?
లేదు సార్, జరిగాయి. కాకపోతే ఏంటంటే అప్పుడు చిన్న చిన్న సంఘటనలు సార్, చిన్న చిన్న సంఘటనలు మామూలే కదా అని చెప్పి మనం కానీ దాని గురించి ఏమి తీసుకోలేదు సార్. ఇప్పుడు వాడి జీవితమే అంధకారం అయిపోయే దురదృష్టకర సంఘటన జరిగింది సార్. అందుకు దీని మీద పెద్ద ఎత్తున చర్య తీసుకోవాలని చెప్పి నేను కోరుతున్నాను సార్.
ఇప్పుడు కొత్తకోట సిఐ గారు కూడా వచ్చి కలిసినారని చెప్తా ఉన్నారు కదా, ఆ సిఐ గారు మీకు ఏం భరోసా ఇచ్చినారు, ఏం చెప్పి వెళ్ళినారు, ఏం చేసినారు?
సార్ లేదు, భరోసా ఇలేదు సార్. సిఐ గారు నా బిడ్డను బెదిరించేసి 2 రోజులు జ్వరం వచ్చేలాగా చేశారు సార్. ఆ యూనిఫామ్లో వచ్చి నా బిడ్డని వాడు ఇది చేశాడు, వీడు ఇది చేశాడు, వాడు ఒప్పుకున్నాడు, నువ్వు ఒప్పుకో, నువ్వు ఒప్పుకో అన్నట్టు బెదిరించాడు సార్.
అది ఎవరు ఏం చేసినారని చెప్పిన
ఎవరి సమక్షంలో, ఐసిడిఎస్ వాళ్ళ సమక్షంలో బెదిరించాడు సార్.
ఇప్పుడు ఎవరు ఏం చేసినారని చెప్పినారు సిఐ సార్?
చిన్నపిల్లలు చేశారని ఒప్పుకోమని చెప్పి ఇది చేసి బెదిరించాడు సార్.
చిన్నపిల్లలు ఏం చేసినారు?
కొట్టినారని సార్.
కంటి పైన కొట్టేటప్పుడు ఆ నిర్వాహం ఏం చేస్తా ఉంది?
సార్ సార్ లేదు సార్, అది చిన్నపిల్లలు కొట్టిన
ఇప్పుడు ఒకటి ఒకటి సార్, అదే మేము ఒకటి మేము అడిగేద్దామన్న సమాధానం కూడా అక్కడ ఒక నిర్వాహం ఉంది. ఆ నిర్వాహంని నమ్మి పిల్లల్ని పంపించినారు.
అవును.
ఒక పిల్లోడు ఒక పిల్లోడు కొట్టుకునేటప్పుడు అక్కడ ఉన్న నిర్వహించే వాళ్ళు ఏం చేస్తా ఉన్నారు? ఒకవేళ పిల్లోడే కొడితే కూడా ఆ పిల్లోడు ఎవరు కొట్టినారు అనేసి సమాధానం ఉందే?
లేదు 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 సార్, లేదు సార్. పిల్లోడు కాదు, పెద్దోడే కొట్టాడు. అంత తీవ్రమైన దెబ్బ ఇంత జరుగుతున్నా కానీ వాళ్ళైతే ఎలాంటి స్పందన లేకుండా ఉన్నారు సార్. వాళ్ళు వాళ్ళు బాగుండాలి అంటే స్కూల్ మేనేజ్మెంటు, స్కూల్లో పనిచేసే వాళ్ళు బాగుండాలి. మా పిల్లోడు జీవితం నాశనం అయితే ఇంకొక పిల్లోడి జీవితాన్ని కానీ వాళ్ళు నాశనం చేయడానికి ప్రయత్నిస్తున్నారు సార్.
ఇప్పుడు ఇంకో పిల్లోడు అని చెప్పినారు కదా, ఆ పిల్లోడిని ఏమన్నా మీరు విసారించినారా?
మాకెందుకు సార్, మాకేం తెలుసు సార్, తెలీదు సార్.
ఆహా, ఆ పిల్లోడు ఎవరన్నా తెలుసునా మీకు? ఆ పిల్లోడు ఎవరని తెలియకుండానే మీకు ఎట్లా చెప్తారు సిఐ సార్ కూడా?
అదే అదే అది మాకు తెలియదు సార్, అది వాళ్ళని అడగాలి సార్ మీరు ఒకసారి.
అదే విధంగా సిఐ సార్ కూడా ఇంకొక పిల్లోడు కొడితేనే ఇది మాది జరిగిందనేసి వీళ్ళ ఫ్యామిలీకి కూడా చెప్పడం జరిగింది. ఫ్యామిలీ వాళ్ళు ఏం చెప్తున్నారంటే పిల్లోడు కొట్టింది కాదు, ఇది విద్య ఒక బోధన బోధించే విద్య బోధనేతరే టీచరే కొట్టినారని ఆ పిల్లవాడు కూడా చెప్పడం జరిగింది.
బోధనేతర సార్.
దీనిపైన తగు చర్యలు తీసుకోవాలని విద్యాశాఖ మంత్రి లోకేష్ గారికి మరియు అదేవిధంగా హోమ్ మినిస్టర్ అనితా గారికి కూడా వీళ్ళు కుటుంబం తరపున విన్నవించుకుంటూ ఉన్నారు. కలెక్టర్ గారికి నుంచి ఎస్పీ గారి వరకు కూడా దీనిపైన వెంటనే స్పందించి ఒక పిల్లోడి జీవితం నిలబెట్టవలసిందిగా కోరుతున్నా. ఇంతవరకు కూడా దెబ్బ తగిలి నెల రోజులు అవుతున్నా ఆ మేనేజ్మెంట్ అనేవాళ్ళు ఈ పిల్లోని ఇంతవరకు హాస్పిటల్కి వచ్చి ఎట్లున్నారు, ఇంతవరకు కూడా వచ్చి ఇంటికాడ వచ్చి విచారించిన పాపాన పోలేదు. ఎట్లుంది, కనీసం మీరు డబ్బులకి ఏం చేస్తున్నారు, అది దెబ్బ తగిలింది అనేది ఒక పక్క వదిలేస్తాం, అది ఏం చేసిందో అది ఏమైందో అది రెండో కథ. ఒక మనిదాబానంతో మన మన స్కూల్లో జరిగింది కదా, మన గురుకుల పాఠశాలలో జరిగింది కదా అనేసి కూడా ఒక మనిదామానంతో కూడా వచ్చి ఇంతవరకు స్పందించలేదనేసి వాళ్ళు తల్లిదండ్రులు వాపోతున్నారు. దీనిపైన సంబంధిత అధికారులు వెంటనే స్పందించి తగు చర్యలు తీసుకోవాలని మరీ మరీ కోరుతున్నారు. ఇంతవరకు ఏమన్నా వచ్చినారా?
లేదు సార్, ఎక్కడా లేదు సార్.
మీకు ఫోన్ చేసిన పిల్లోడు ఎట్లున్నారు ఏమన్నా?
లేదు సార్, పరామర్శ ఏం లేదు, బెదిరింపులు మాత్రమే సార్.
ఏమని బెదిరిస్తున్నారు?
ఏం చేసుకుంటారో చేసుకోకండి అనేసి.
ఇప్పుడు ఆ వ్యవస్థాపకులు కూడా మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి, మీ వల్ల అయింది, ఏమైనా చేసుకోండి అనే బెదిరింపు ధోరణిలో బెదిరిస్తున్నారని కూడా తల్లిదండ్రులు వాళ్ళు వాపోతున్నారు. రేపటికి మా పిల్లవాడికి కానీ మాకు ఏమి జరిగినా ఆ వ్యవస్థాపకులు వాళ్ళే మాకు విరోధం అనేది ఉండేది వాళ్ళ వరకే, ఇంకెవరు లేదని కూడా వీళ్ళు వాపోతున్నారు. రేపు ఏం చిన్న విషయం జరిగినా కూడా వాళ్ళ తరపు నుంచే మాకు హాని ఉంది అనేసి కూడా వీళ్ళు తల్లిదండ్రులు వాపోతున్నారు. దీనిపైన సంబంధిత అధికారులు కానీ స్పందించి తగు చర్యలు తీసుకోకపోతే వీళ్ళు నిరాహార దీక్షకు కూడా కూర్చుంటామనేసి తల్లిదండ్రులు చెప్తున్నారు.